సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎందుకంటే సాధారణంగా వారు చెప్పారు, భగవద్గీత, రామాయణము, భారతము అన్నీ కూడా మేము డిస్కస్ చేస్తాం.
ధరిత్రి దినోత్సవం జయప్రదం చేయండి. ఆదివారం మధురవాడలోని ఏపీపీసీబీ కార్యాలయంలో డ్రాయింగ్ కాంపిటీషన్.
కానీ ఈ వాకర్స్ క్లబ్కు చూస్తే గవర్నర్ గారు అర్జునుడు, president Rambabu.
ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు పాల్గొనవచ్చు. G Nagireddy, senior environmental engineer, A P P C B.
కాబట్టి రామాయణం, భారతం
Telugu Desam party Janasena
దరిద్ర దినోత్సవమును
YSRCP M L A
YCP జిల్లా
కలిస్తే ఎలా
జయప్రదం
అభ్యర్థి కడుబండి
ఉంటుందో
చేయండి అని
కోశాధికారి లోతుగడ్డ
నామినేషన్కు వేల
కాలుష్య నియంత్రణ
తులసి
సంఖ్యలో
మండలి senior
Varaprasad.
తరలివచ్చిన నియోజకవర్గ
environmental
వైసీపీ నుంచి
ప్రజలు.
engineer G
టీడీపీలోకి భారీగా
ఇక వివరాల్లోకి
Nagireddy కోరారు.
చేరికలు.
వెళితే కొత్తవలస
అర్జునుడు గారు వచ్చినప్పుడు
ఈ మేరకు
ఇద్దరు
మండలం
శుక్రవారం ఉదయం
వైసీపీలు,
కేంద్రంలో అడ్డుపాలెం
ఆంధ్రప్రదేశ్ కాలుష్య
ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు,
మాజీ ఎంపీటీసీలు,
నియంత్రణ మండలి
సర్పంచ్లు,
ఎస్కోట దేవి గుడి
కార్యాలయంలో ఆయన గోడపత్రికను
మాజీ సర్పంచ్లు,
ఆరు
వరకు వేల
విడుదల చేశారు.
ఆరు
మాజీ
బైకులతో, వందల
ఇరవై
జడ్పీటీసీలతో పాటుగా
ధరిత్రి దినోత్సవం
కార్లతో,
కాబట్టి
ఐదు వేల
సందర్భంగా ఎకో వైజాగ్ లో
ఆంధ్రలో
బాణాసంచాలతో, కాంగో
కుటుంబాలు వైసీపీ
భాగంగా ప్లానెట్ వర్సెస్
రైతులందరూ ఎంగేజ్
డప్పులతో,
ప్లాస్టిక్ అనే
తెలుగుదేశం పార్టీలోకి చేరారు.
అవుతున్నారు. గత అనేక
డీజేలతో, పులి వేషాలతో,
ఇతివృత్తంలో ఆదివారం
సంవత్సరాల
వైఎస్ఆర్సీపీ జిల్లా
అడుగడుగునా పూల
ఉదయం తొమ్మిది గంటలకు
కోశాధికారి సీనియర్ నాయకులు లోతుగడ్డ
వర్షాలు కురిపిస్తూ
మాధవధారలోని
అందరూ
తులసి
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే
విశాఖపట్నం
కాలుష్య నియంత్రణ మండలి
వరప్రసాదరావు తన
అభ్యర్థి కడుబండి
కార్యాలయంలో
అనుచర వర్గంతో
బెంగళూరు
శ్రీనివాసరావుకు
చిత్రలేఖనం పోటీలు
కలిసి టీడీపీలోకి
ర్యాలీలో
నిర్వహిస్తున్నామన్నారు.
చేరారు.
ఘనంగా స్వాగతం పలికారు.
పాతపట్నం నియోజకవర్గ కూటమి
మైనేని గారు కావచ్చు, బెహ్రా గారు కావచ్చు,
అనంతరం దేవి గుడి దగ్గర అమ్మవారిని
అభ్యర్థి మామిడి గోవిందరావుకి మద్దతు
బలరాం గారు,
దర్శించుకుని
ప్రకటించారు.
వీరందరినీ కూడా కలిసే అవకాశం మాకు
నామినేషన్ పేపర్ల మీద
దశాబ్దాలుగా
ఈరోజు కల్పించారు.
సంతకం చేశారు.
దశాబ్దాలుగా పార్టీకి
అనంతరం ఎస్కోట్ జంక్షన్లో
ముఖ్యంగా నేను తెలియజేయడం ఏంటంటే,
పనిచేసిన తనకు
ప్రసంగించారు.
ఈరోజు
ఈ క్రమంలో భాగంగానే స్థానిక తహసీల్దార్
వైఎస్ఆర్సీపీ సస్పెన్షన్ బహుమతిగా ఇచ్చిందన్నారు.
విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం నుంచి
కార్యాలయంలో వీఆర్ఓకి
మామిడి గోవిందరావును అత్యధిక
మొదటగా పోటీ చేస్తున్నాను.
నామినేషన్ పేపర్లు ఇవ్వడం జరిగిందన్నారు.
మెజారిటీతో గెలిపిస్తామని
ఆ
ఈ
పేర్కొన్నారు.
తర్వాత
కార్యక్రమంలో ఎమ్మెల్సీ
సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి
మా పార్టీ జై Bharat
Kumbha Haribabu,
శాంతి నియోజకవర్గానికి,
national party, ఒక కొత్త
Koppala Velama corporation chairman
నాయకులకు, కార్యకర్తలకు
పార్టీని స్టార్ట్ చేశాం.
Nekkala Naidubabu,
అన్యాయం చేశారంటూ తులసి
election commission వాళ్ళు మా
D C C B chairman
Varaprasad
పార్టీకి టార్చ్ లైట్
Vechalapu
ఆగ్రహం వ్యక్తం చేశారు.
టార్చ్ లైట్
Chinaramanaidu, మాజీ
టీడీపీ అభ్యర్థి
సింబల్
ఎమ్మెల్యే శోభా హైమావతి, గిరిజన కార్పొరేషన్ చైర్మన్
మామిడి గోవిందరావు మాట్లాడుతూ టీడీపీలోకి చేరిన తులసిబాబు
సో దాన్ని ఆ వెలుతురు
Swathirani, M P P
బృందానికి ఎప్పటికీ రుణపడి
చూపించేది, దాన్ని చూపించేది
Neelamsetti Gopamma, Gedela
ఉంటానని తెలిపారు.
చీకటిని పారదోలేది torch light.
Srinivasarao, Z P T C Nekkala Sridevi, Turpati Varalakshmi, Gorle Sarayu, మండల పార్టీ అధ్యక్షులు బబ్బిన నాయుడు, గొర్లె రవి, నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
So torch light symbol మాకు ఇవ్వడం జరిగింది. సాధారణంగా నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, మనం పార్టీల వారీగా విడిపోయి ఉంటాం. ఈ పార్టీకి ఓటు చేస్తాం, ఈ పార్టీకి ఓటు చేస్తాం. కానీ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఆ పార్టీ అభ్యర్థులు ఎవరో చూడండి అన్నది మిమ్మల్ని అందరినీ మనం చేస్తాం. ఎందుకంటే వ్యక్తులను చూసి ఓటు వేయడం చాలా ముఖ్యం. ఈ వ్యక్తి ఏం చేయగలడు మనకు, ఈ వ్యక్తి మన గళం వినిపించగలడా, లేకుంటే పార్టీ వారు శాసిస్తే అది మాత్రమే మాట్లాడగలడా అన్నది మీరు ఆలోచించండి. ఎందుకంటే రాష్ట్రం గత పది సంవత్సరాలుగా వెనకబడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రత్యేక హోదా సాధించుకోలేకపోయాం. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అయినా మీరు మాట్లాడండి, ధైర్యంగా నేను మాట్లాడగలను. ఎందుకంటే ఈ ప్రత్యేక హోదా సాధన కోసం మేము మా సమితి పెట్టి దాని ద్వారా ప్రయత్నం చేస్తున్నాం. మొన్న ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన అందరూ వెళ్ళి మనం ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళదాం, ఆల్ పార్టీ మీటింగ్ అంటే మమ్మల్ని అరెస్ట్ చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి. అంటే నేను ఎందుకు చెబుతున్నానంటే మీకు ప్రత్యేక హోదా రాకపోవడం వల్ల ఈ రాష్ట్రం చాలా కోల్పోయింది. మన పిల్లలందరూ హైదరాబాద్కో బెంగళూరుకో లేకుంటే వేరే ప్రాంతాలకో వెళ్ళిపోతున్నారు మన పిల్లలు. దానికి తోడు ఈ రాష్ట్రం ఒక డ్రగ్స్ అడ్డాగా మారింది. ముఖ్యంగా మన విశాఖపట్నం డ్రగ్ మాఫియా ఎప్పుడూ కూడా ఏ ప్రాంతం అయితే బాగుంటుందో, ఏ ప్రాంతం అయితే యువతరం బాగుంటుందో ఆ ప్రాంతాన్ని ఎఫెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. మొన్నటికి మొన్న మన విశాఖపట్నం పోర్ట్లో ఒక కంటైనర్ వచ్చింది. ఆ కంటైనర్లో ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ అక్కడి నుంచి దేశం బ్రెజిల్ నుంచి వచ్చింది. ఇరవై ఐదు వేల కిలోలు, ఇరవై ఐదు టన్నులు వచ్చింది మన దగ్గర. ఇంతకుముందు అరవై మూడు కంటైనర్లు వచ్చాయంట అదే కంపెనీకి. ఈసారి పట్టుబడింది, పట్టుబడింది ఎంత అన్నది కూడా ఆలోచించింది.
మరి ఇంత డ్రగ్స్ ఇక్కడికి వస్తున్నప్పుడు ఏమవుతుంది? ఎందుకంటే నేను ఇంటింటికి తిరుగుతున్నప్పుడు అనేక మంది తల్లులు వాళ్ళు వ్యక్తం చేసిన భావన ఏంటంటే, మా పిల్లవాళ్ళు గంజాయికి డ్రగ్స్కి బానిసలైపోతున్నారు, మా మాటలు వినట్లేదు, మా దగ్గర నుంచి డబ్బులు అడుగుతున్నారు. ఈ విధమైన పరిస్థితుల్లో ఈ యువతరాన్ని మనం గనక రక్షించుకోకపోతే మనం కూడా ఇళ్లలో ఉండలేం.
డబ్బులు ఇవ్వకపోతే.
ఎందుకంటే వ్యసనానికి ఆధీనుడైన ఒక వ్యక్తి దానికోసం ఏదైనా చేయడానికి సిద్ధమవుతాడు. వాళ్ళ ఇంట్లో దొరకకుంటే మన పక్కింట్లోకి దూరుతాడు. సో అటువంటి పరిస్థితుల్లో మన విశాఖపట్నం మరి దీన్ని ఆపాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని నేను తెలియజేస్తున్నా. ఆపే సామర్థ్యం, దాన్ని ఎలా అటాక్ చేయాలి, దాన్ని ఎలా ఆపాలన్నది నాకు తెలుసు. ఎందుకంటే బొంబాయిలో, థానేలో పనిచేశాను. ఆ డ్రగ్స్ని ఏ విధంగా పట్టుకోవాలి. ఆ తర్వాత నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్యను కూడా మనం పూర్తి చేయకుంటే ఒక నిరుద్యోగి డ్రగ్ అడిక్ట్ అయ్యాడంటే ఏమవుతుందో అన్నది మీ అందరికీ తెలుసు. సో ఈ పరిస్థితులలో మనం రాష్ట్రానికి ఏదైనా చేయాలన్న కాన్సెప్ట్లో గత ఎన్నికల్లో నేను ఎంపీగా పోటీ చేసినా కూడా రాష్ట్ర అసెంబ్లీలో మనలాంటి ఇండిపెండెంట్ గొంతు వినిపించడం అవసరమని నాకు అనిపించింది. అందుకని అసెంబ్లీకి పోటీ చేశాను. అసెంబ్లీకి పోటీ చేస్తాను. ఎందుకంటే అసెంబ్లీలో ఈ విషయాలన్నీ అడగాలి. ప్రత్యేక హోదా ఏమైంది, విభజన హామీలు ఏమయ్యాయి, మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తుంటే మరి ఎవరు మాట్లాడట్లేదు వీళ్ళు. ఆ తర్వాత వచ్చేసి మన వైజాగ్ రైల్వే జోన్ని అడ్డగోలుగా విభజించారు. ఇంతవరకు దేశంలో ఇటువంటి రైల్వే జోన్ విభజన ఎక్కడా జరగలేదు. అది కేవలం విశాఖపట్నంలో జరిగింది. మరి ఏం చేస్తున్నారు ఈ ప్రజాప్రతినిధులంతా? మనం అడగలేం, ఎందుకంటే మన గొంతులు సరిపోవు. అందువల్ల మీ అందరి గొంతులకు నేను గొంతుకు అవుతానని చెప్పేసి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ప్రశ్నించగలను, విషయంలో పరిజ్ఞానం ఉంది నాకు. ఈ పరిజ్ఞానం లేకపోవడం వల్ల అసెంబ్లీలో కేవలం బూతులు తిట్టుకోవడంతోనే సరిపోతుంది. మన అసెంబ్లీని ఎంత అధపాతాళానికి తొక్కారంటే వీరందరూ కూడా, మనం అందరం కూడా నవ్వుల పాలవుతున్నాం. వీళ్ళ మీ ఎమ్మెల్యేలను అడుగుతున్నారా? మరి వాళ్ళను ఫైనల్గా పంపిస్తుంది ఎవరు? మనలాంటి వాళ్ళు. కాబట్టి ఎన్నికల్లో ఓటు వేయడం అన్నది చాలా ముఖ్యమైన అంశం. సాధారణంగా చూస్తే చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఓటు వేయట్లే. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ప్రభావితం చేయగలుగుతున్నారు మిగతా వాళ్ళు, డబ్బు రూపంలోనో మద్య రూపంలోనో ఏదో కబుర్లు చెప్పు. అందువల్ల ఎప్పుడైతే చదువుకున్న వాళ్ళు మనలాంటి